నెల్లూరు జిల్లా కావలి రైల్వే రోడ్డు వద్ద గల వైభవ్ షాపింగ్ మాల్ నందు టీడీపీ ముప్పైవ వార్డు కోశాధికారి మరియు పాన్ బ్రోకర్స్ ఉపాధ్యక్షులు వేముల శివ జన్మదిన వేడుకలు ముప్పైవ వార్డు టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయించి సంతోషం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలలో ముప్పైవ వార్డు టీడీపీ అధ్యక్షుడు మునగ మురళి, ఏఎంసీ డైరెక్టర్ ఇడి ముక్కల పవన్, జీఎస్టీ శ్రీధర్, జనసేన ముప్పైవ వార్డు అధ్యక్షుడు గాధం శెట్టి రవి, ఐటీడీపీ సారథి, ప్రధాన కార్యదర్శి వైభవ సురేష్, తెలుగు యువత భవనాసి రాజేష్ పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై వార్డులోని కోశాధికారి అయినటువంటి శ్రీ వేముల శివ గారి జన్మదినం సందర్భంగా మా ముప్పై వార్డు అధ్యక్షుడు మునగా వెంకట మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో మరియు డెబ్బై ఆరో బూత్ ఇన్ఛార్జ్ అయినటువంటి జి జిఎస్టి అకౌంటెంట్ గారు అయినటువంటి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో వైభవ్ సురేష్ గారు, సారథి, జనసేన అధ్యక్షుడు ముప్పై వార్డు రవి గారి ఆధ్వర్యంలో, తెలుగు యువత అధ్యక్షుడు రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మా శివాకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కార్యక్రమాన్ని హాజరయ్యి అందరూ అతన్ని ఆశీర్వదించడం జరిగింది. రాబోయే రోజుల్లో అతను ఉన్నత పదవులు అవ అవరోధించాలని కోరుకుంటూ ఎన్నో మరెన్నో జన్మదిన శుభా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ముప్పై వార్డులో వేముల కోశాధికారి అయిన వేముల శివ పుట్టినరోజు సందర్భంగా మన వార్డులో ఉండే అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేయడం జరిగింది. అందరూ.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.